రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం కవాడిపల్లి గ్రామంలో గౌడ సంఘం సమక్షంలో మాజీ సర్పంచ్ దూసరి సుజాత యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి సూరమాంబ దేవి వారి విగ్రహ ప్రతిష్ఠ మరియు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపించారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్ బుడిగే రమేష్, విష్ణు గౌడ్, వడ్డేపల్లి పాపన్న, గోవర్ధన్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూర్చొని కళ్యాణం ప్రారంభమవుతున్నారు కాబట్టి ఎవరు ఎలా చేయకుండా కూర్చోవాలి. దయచేసి గుడి దగ్గరకు వచ్చి మరి పెద్దలకు మనం అందరం కూడా ఆనందంగా ఈ యొక్క కార్యక్రమం నడిపించాలి. పొడి బియ్యంలో పుడకలు, ఖర్జూర పళ్ళు, తమలపాకులు పెట్టుకోండి. తలంబ్రాలు వేసే వాళ్ళు వేయండి సాయి.
చేయడం జరిగింది స్వామి వారికి.
వనరమ దేవతకి, వనరసింహ దేవతకి ఓం నమః శివాయ.
అందరికి నమస్కారం. గత ఐదు రోజుల నుంచి ఇక్కడ శ్రీ కంఠమేశ్వర స్వామి దేవాలయము ప్రతిష్టాపన మరియు కళ్యాణ కార్యక్రమాలు నిర్విరామంగా జరుగుతున్నాయి. ఇవాళ ఐదో రోజు. ఫస్ట్ రోజు వచ్చేసి మన విగ్రహాలు ఊరేగింపు ఉంది, తర్వాత విగ్రహాలకు జలాభిషేకము, తర్వాత నిన్న ప్రతిష్టాపన, ఈరోజు బో వడి బియ్య అందరూ బియ్యాలు పోసుకోవడము, దాంతోపాటు ఇందాక బోనాలు, ఇప్పుడు కళ్యాణము, ఇవన్నీ కూడా ఘనంగా జరుగుతున్నాయి. గత పదేళ్ల నుంచి ఈ గుడి కోసము మా పెద్దలు ఎంతోమంది కొట్లాడి ఇక్కడ గుడి నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కళ్యాణానికి ఇంత విశేష స్పందన రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా ఎంతో ఆనందంతో ఉన్నారు. ఈ గుడికి ఎంతో సహకరించినటువంటి బూర నర్సయ్య గౌడ్ గారు ఈరోజు వచ్చి కళ్యాణంలో వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ పోలీస్ వారు కానీ, పాత్రికేయులు కానీ అందరూ కూడా అన్ని వర్గాలు, గ్రామ పెద్దలు మరియు గౌడ కులస్తులందరూ కూడా ఎంతో కృషి చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతున్నందుకు అందరికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై. మేము ఈరోజు ఈ పండుగ చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చిన్న పెద్దలందరూ కలిసి ఇలా సంతృప్తిగా చాలా నీట్గా జరుగుతుంది. మాకు ఇది ఆనందంగా ఉంది. ఈ పండుగ చేసుకున్నందుకు ఆనందంగా ఉంది. మంచి ముఖ్య అతిథి మన గౌడ సంఘం గౌడ సంఘం ప్రెసిడెంట్ బొడిగా వెంకటేష్ గౌడ్ గారు ఒక పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి పోరాడి ఈ గుడి కట్టించి ఈరోజు ప్రారంభోత్సవానికి చాలా ప్రారంభోత్సవానికి చాలా నీట్గా జరుగుతుంది. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు సహకారం చేశారు. ఇలా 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 చేసిన ముఖ్య అతిథి బుర్ర నరసయ్య గౌడ్ చాలా హెల్పింగ్ చేశారు మాకు ఈ టెంపుల్ గురించి. ప్రతిసారి ఆయనకి ఏ టైంలో అయినా హెల్పింగ్ చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం. బొడిగా రమేష్ గౌడ్, కవాడపల్లి.
మా కవాడపల్లి గ్రామంలోని శ్రీ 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 కంఠమహేశ్వర మా దేవస్థానం కొత్త గుడి నిర్మించుకోవడం జరిగినది. ఈ గుడి పండుగ మా కులస్తులు సమక్షంలో పదమూడు తారీఖు నుంచి పదిహేడు తారీఖు వరకు, బుధవారం నుంచి ఆదివారం వరకు పండుగను నిర్ణయించుకునేందుకు మా గ్రామ కులస్తులం, గౌడ సంఘం కులస్తులము నిర్ణయించుకోవడం జరిగింది.
దయచేసి నిమ్మకాయలన్నీ ఎవరికైనా ఒడివి ఇక్కడ ఒప్పచెప్పి మిగతా వాళ్ళు కూడా స్వామివారికి కట్నం చదివించే వాళ్ళు ఉంటే చదివించి వారి గోత్రనామాల చేత అర్చన చేయించుకొని నూతన దేవుడు కదా ఫలితం ఎక్కువ మీకు సొంత ఒడిబియ్యం కూడా పోసుకునేవారు వస్తున్నారండి.
గత బుధవారంకెళ్ళి మా గ్రామంలో పెద్ద ఎత్తున మా గౌడ కులస్తుల పండుగను పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ ఇష్ట ఇష్టంతో వీడికి ప్రతి ఒక్కరి సహకారాలతో ఈ గుడి పండుగ చేసుకోవడం జరుగుతున్నది.
ఏ ఊరు నుంచి ఏ చుట్టాలు వచ్చారో అర్థం కాకుండా పేరు చెప్పడం లేదు.
ఈరోజు శనివారం రోజు ఒక కళ్యాణము, కళ్యాణంలో భాగంగా పెద్ద ఎత్తున బోనాలు తీసి ఒడి బియ్యాలు పోసి మహిళలు అందరూ చాలా పెద్ద సమిష్టిగా దేవస్థానంలో వచ్చి బియ్యాలు పోసి వాళ్ళ మొక్కుబడులు తీర్చుకోవడం జరిగినది.
ఒడిబియ్యం అలా తీసుకోండి. జబ్బా చేశారు, జబ్బా చేశారు.
ఇది మాకు ఈ గుడి నిర్మాణం ఈరోజు ఈ సంవత్సరమే ప్రారంభోత్సవం కనుక ఈ గుడిని అందంగా ముస్తాబు చేసి మంచి ఈ కార్యక్రమం నిర్ణయించుకోవడం జరిగినది. ఈరోజుతో రేపటితో మాకు ఆదివారం రోజు రేపటితో మా కాటమై పండుగ ముగిస్తున్నది.
కంఠమేశ్వర స్వామి శ్రమాంబదేవి ప్రజల కళ్యాణంలో ఒడిబియ్యం కట్టంగా
ఈరోజు చేసుకున్న కార్యక్రమంలో మహిళలు మొత్తం వచ్చి పెద్ద ఎత్తున వాళ్ళ సంతోష భావాలు ఈ గుడికి ఎన్నో ఇంచుమించు ఏడెనిమిది ఏళ్ళకెళ్ళి ఈ గుడి నిర్మాణంలో ఉండి ఎన్నో ఇబ్బందులతో ఉండి ఈరోజు మేము పండుగ చేసుకొని మా కులస్తులం అంతా కలిసి ఐక్యతతో ఈ పండుగని విజయవంతంగా నడుపుకుంటున్నాము.
అశోకనగర్ గ్రామం నుండి సోమసారయ్య గారు రెండు వేల వంద రూపాయలు సమర్పయామి. శుభగౌడు గారు రెండు వేల ఒక్క రూపాయలు కట్ట సమర్పయామి. వారి వారి కుటుంబాన్ని సదాపాలకులు రక్షింపజేయుగాక.
ప్రతి ఒక్కరు మా ఊరి గ్రామం తరపున మా ఊరిలో ఉన్న ప్రతి ఒక్క కులస్తులు కూడా మాకు గుడికి సహకరించి ఎంతో ముందుకుండి నడిపినారు.
హైదరాబాద్ ఆ హైదరాబాద్ గ్రామం నుండి అనంతర ఈరయ్య గౌడ్ గారు ఆ పదిహేను వందల నూట ఒక్క రూపాయలు సమర్పయ పదిహేను రూపాయలు సమర్పయామి.
వారి అందరు ఇది మెయిన్ ఇది శ్రీ శ్రీ కోదండ రామచంద్ర స్వామి ఆలయం వారి భూమిలో ఉన్నది ఈ జాగా.
చదివించండి. వారి వారి కుటుంబాన్ని సదాపాలకులు పరమేశ్వర.
ఎన్నో ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరి సహకారంతో ఈ గుడి నిర్మాణం చేసుకొని ఈరోజు పండుగ చేసుకోవడము మా గ్రామం తరపున మీ వచ్చిన పబ్లిక్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అని చెప్తున్నాము.
ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మాజీ మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ వచ్చారు. మరి ఇప్పుడే జడ్పీటీసీ బింగి దాసు గౌడ్ గారు వచ్చారు. ఇంకా ముఖ్యులు కూడా వచ్చినారు. ఎంపీపీ కూడా బూర రేఖ మహేందర్ గౌడ్ గారు వచ్చారు. వచ్చి మాకు మా గుడిని తీసుకొని మా కంఠమహేశ్వర స్వామిని దర్శించుకొని వాళ్ళు కూడా దీవెనలు తీసుకొని ఆ స్వయంభూ ఆ శివశివ శంకర భగవాను ఆశీస్సులు తీసుకొని ఈ పండుగలో పాల్గొని వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది.
కళ్యాణంలో స్వామివారి యొక్క కట్నాలను.